మీరిద్దరు వెళ్ళిపోయారు కదా, మళ్ళీ కామెంట్ ఏంటి అంటున్నారు. I don't know. Hi అండి, తిన్నారా అందరూ అంటున్నారు మన ప్రశాంత్.
మొన్నే
ఇవాళ కాదు వదిన, ఇంతకు ముందు వీడియోస్ అదే రోజుకు ఒక పది నిమిషాలు అయినా చూడు వదిన అంటున్నారు. ఓకే, ఖచ్చితంగా నేను చూసాను మా పాత వీడియోస్ పాత బాగానే ఉన్నాయి. కానీ వాయిస్ నువ్వేం చేస్తావంటే వీడియో తీసేసిన తర్వాత వాయిస్ ఇవ్వు, వీడియో తీస్తూ మాట్లాడుకో. అంటే ఎప్పుడైనా ఒకటి ఒకటి రెండు అరా బాగుంటాయి, కానీ కంటిన్యూగానే నువ్వు వీడియో చేస్తూ మాట్లాడుకో. వీడియో మొత్తం తీసేసిన తర్వాత నువ్వు వాయిస్ ఇవ్వు, ఇంకా క్లారిటీగా ఉంటుంది. ఓకేనా?
నా ఫ్రెండ్స్ నంబర్ తెలుసు.
నేలపాలంటే నిరు నీరా
నిరుపేదలంటే ఏమీ లేని వారు.
అబ్బా బాబా బాబా బాబా, గుడ్ గుడ్. మా తెలిసి క్లాస్ కొట్టేస్తుంది. తులసి గారు తిన్నారా అంటున్నారు వినోద్.
అమ్మ, నాకు నా పేరు తెలుసు కాదు.
అబ్బా నాకు తెలుసు జయ తులసి కదా, జయ
జయ కాదు, తెలుసు కాదు, జయ కాదు.
జషి జషి ఏమి ఎప్పుడు తినాలి అనుకుంటే కొంచెము ఆకలి వేస్తుంది వినోద్ అంటున్నారు. తిని తినే తినే అంత హాయ్ అంటుంది. హాయ్ ప్రశాంత్ అంటున్నారు. మనం ఇద్దరులో లేచి వచ్చావా జయ మళ్ళీనా? నిరుపేదలు అంటే మన దగ్గర బిర్యానీ కూడా కొనుక్కోవడానికి డబ్బు లేని వాళ్ళు అంటున్నారు.
ఓ అయితే అన్నం కొనుక్కునే డబ్బులు ఉంటాయి కదా.
ఓకే ఓకే ఎంత సిస్టర్ హాయ్ తిన్నావా అంటున్నారు మన మణిగారు. అవును లే అవును లే అక్క అంటున్నారు.
I don't number.
ఎస్ Yes తినండి మణిగారు అంటున్నారు వినోద్. ఎందుకు వినాయకుడు పెట్టారు, ఏదో మంచిదే స్టార్ట్ చేస్తున్నారు వదిన. రేపు బ్రహ్మోత్సవాలు వదిన వెంకన్న గుడిలో అంటున్నారు. ఓకే మా తీయమ్మ మంచిగా షార్ట్లు తీయు, లాంగ్ వీడియో తీసి పెట్టు వెంక వెంకన్న స్వామిది. దానికి నువ్వు చెప్పేటప్పుడు వీడియోని అక్కడ గుడి విశిష్టత కోసం వివరించమ్మా. గుడి పెట్టారు అలాంటివి ఉంటాయి కదా, గుడి కోసం చెప్పు ఓకేనా. అది ఎక్కడ ఉంది ఏంటి అందినా నువ్వు వీడియో తీసాక ఎక్స్ప్లెయిన్ చెయ్యి. తిన్నామని అక్క, మీరు బాగున్నారా తిన్నారా అక్క అంటున్నారు మన అనిత. అన్నము వార్చుకోవటానికి రైస్ లేదు నా దగ్గర అంటున్నారు. బియ్యం బస్తా ఉందా రైస్ లేకపోతే? డాడీ
ఏమైంది?
ఏం కాదు మామూలుగానే.
ఏంటమ్మా?
అయ్యో గెంజి పంపించండి ఏమైనా జయ గారు జయ గారికి అంట నాకు జయకి అంటున్నారు. ఎవరు? హాయ్ ప్రశాంత్ అంటున్నారు మన మణిగారు. జయ ఓకే ఓకే. రాజుగారు హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్. నాకు అనిపిస్తుంది వినోద్ అంటున్నారు.
పైన వదిలేసాను మెసేజ్లు ఏమైనా. సారీ, మెసేజ్లు ఏమైనా వదిలేస్తే సారీ సారీ. గుడ్ ఆఫ్టర్నూన్ అందరికి గుడ్ ఆఫ్టర్నూన్ అంటున్నారు రాజు గారు. నమస్తే అండి యశి గారు అంటున్నారు మన ప్రశాంత్. అయ్యో కొంచెం గెంజి పంపించండి ఎవరైనా జయకి నాకు. పంపిస్తారు పంపిస్తారు, ఎందుకు పంపించరు. జెసి నా దగ్గర బిర్యానీ కూడా డబ్బులు లేవు, లేని నిరుపేద అంట మనీ అంటే.
అయితే అన్నం ఉంటుంది కదా ఆంటీ.
ఈశ్వరక్క బాయ్, ఓ బాయ్ బాయ్ అంట.
బిర్యానీ ఎక్కువ కాస్ట్ ఆంటీ, రైస్ తక్కువ కొనుక్కోవచ్చు.
నమస్తే అండి యశి గారు అంటున్నారు ప్రశాంత్. కే సునీత గారు sub done please return me అంటున్నారు ప్రశాంత్. ఏసీ రూమ్లోని కూర్చొని గెంజి అడుక్కునే అది కూడా నిరుపేదే జెసి అంటున్నారు. ఏసీ రూమ్లో కూర్చొని గెంజి అడుక్కుని తాగడం కూడా అది నిరుపేదనంట. నిజంగా అంటున్నారా? నిజంగానే. అవును అన్న, అలా ఏమీ లేదు అన్న, వర్క్ మన వర్క్లో ఉన్నాము. అలాగే మురళి కూడా అన్న అంటున్నాడు.
మారాలి మారాలి కదా అమ్మ.
మారాలి మారాలి కదా, మారాలి అంటే అంటే నాకు అర్థం కాలేదు మీ ఇద్దరు ఏం మాట ఆహా వాళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు,
అమ్మ మారాలంటే కదా. ఏమో వర్క్ నుంచి ఏమో నాకు.
మనకు తెలియదు కదా.
అవునా?
పంపిస్తాను నాకు మనీ కొంచెము పోయింది గింజ అంటున్నారు.
మమ్మీ మమ్మీ.
ఓకే ఓకే అబ్బా ఏం పెట్టావమ్మా తాగుతున్నట్టుగానా? అవునా అంట. తినండి, తిన్నారా అండి రాజు బ్రదర్ అంటున్నారు మన ప్రశాంత్. స్టార్ట్ స్టార్ట్ కూడా పంపించండి చచ్చిపోలేక. అబ్బా బాబోయ్, హాయ్ బావోయ్, హాయ్ బావోయ్ అంటున్నారు. గుడ్ మార్నింగ్ జయ. గెంజిని లేకపోతే బటర్ తాగండి, బీర్ తాగండి, టూ ఒకటే అంట. అవునా బాబోయ్ హాయ్.